పనికి పోయింది, పొద్దున్నే పోయింది మేము పనికి. మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చేసి ఆడ వస్తా వస్తా దావలాడ పూలు ఉండే అన్నాక పెట్టుకొని పూలు రెండు కొంటే అన్నాక ఇచ్చిరే తీసుకొని పెట్టుకొని ఎత్తుకొని వస్తుమే. రేపు ఏం ఇంట్లో వాకిళ్ళంతా శుద్ధం చేసుకున్నారా. ఏమిటంటే రేపు ఆయితారము అమావాస్య. రేపు ఆయితారం అమావాస్య అంటే ఇల్లంతా పూజలు గీజలు చేసుకొని క్లీన్గా ఏడాదికి ఒకే దినమే వచ్చేది ఆయితారం అమావాస్య. ఇట్లా ఆయితారం అమావాస్య వచ్చినప్పుడు ఇంట్లో పూజ చేసుకొని మొక్కితే మంచిది. అందరూ అట్లే పూజలు చేసుకొని మొక్కండి. ఆయితారము అమావాస్య వచ్చిండేది మంచి దినము. అందరూ ఇళ్ళ కూడా నీళ్ళు గిళ్ళు పోసుకొని పోయి పూజలంతా దేవస్థానం పోయి పూజలంతా చేసుకొని రండ. ఆయితారము అంటే మన సూర్యుడు పుట్టిన దినము, అది మంచి దినము. ఇంకా సూర్యుడు పుట్టిన దినము మంచి దినము. రేపు మన పెద్దోళ్ళకంతా కూడా మొక్కితే మంచిది. చికెన్లో మటన్లో అవంతా ఏమి తినకూడదు రేపు. ఇప్పుడు పితృపక్షాలు కదా, మన పెద్దోళ్ళకంతా పిండాలు కలిపి పోసి పిండాలు కన్నా నీళ్ళ కలిపితే ఇంకా మంచిది. అవంతా చేసుకోండా. మన పెద్దోళ్ళకి పిండాలు కన్నా పెడితే దీపాలు కన్నా అంటిస్తే మనకి మన ఇంట్లో సుఖము సంతోషము అనేది సిక్కుతుంది. నాగుల రాళ్ళు రచ్చుంటుంది కదా, దానికి పోయేది రాగమాన్కి పూజ చేసేది, నాగుల రాళ్ళకి పూజ చేసేది, అతో దీపాలు అంటించేది చేస్తే ఇంకా మంచిది మనకి. మనము దీపారాధన చేస్తే పెద్దోళ్ళు ఇంకా ఏమన్నా కీడాలు అవంతా ఇంటే పక్కకి తొలగిపోతాయి. రచ్చకి నాగుల రాళ్ళకి పూజ చేసుకొని పోసి నీళ్ళు ఉండేతావా పెద్దలకి పిండాలు కలుపుకొని అన్నాక ఇంటికొచ్చి ఎడేసి పూజ చేసుకో ఒక పొద్దుండి ఎడేసి పూజ చేసుకొని ఫస్ట్ పూజ చేసేసి ఆ ఎడ ఒకటి ఎత్తి గోలు పెడితే ఇంకా మంచిది. అన్నాక గోగు పెట్టేసి సూర్యునికి నమస్కారం చేయండి. రేపు చికెన్లో మటన్లో తినద్దండ, మందులు పాడు తాగద్దండ. పోయిసి అందరూ ఇంట్లో ఎందరుండారు అందరూ పోయిసి శివుని దేవస్థానంలో పూజ చేసుకొని రండ, ఇంకా మంచిది. నా వీడియో ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండా, లైక్ చేసుకోండా, షేర్ చేసుకోండి.
నేనా చెప్పేదే? ఇప్పుడు నువ్వు చెప్పిందంతా నిజమేనా? చూసిన వాళ్ళంతా ఏమనుకోరు?
ఏమనుకునేది చెప్పింది కరెక్ట్గా.
అట్లు కాదు చూడు, రేపు ఏమంటే ఆదివారం రోజు అమావాస్య కలిసి కలిస్తే దానిని అత్యంత పుణ్యకరమైనది అని పండితులు చెప్తారు. పూజలు, దానాలు, తర్పణాలు, పితృకర్మాలు ఎంతో ఫలితాన్ని ఇస్తాయి అప్పుడు చేస్తే. అన్నాక ఆదివారము అమావాస్య ప్రత్యేకతలు ఏమంటే గన, ఆదివారము సూర్యునికి ప్రత్యేకమైన దినము, అంటే సూర్యునికి విశేషమైన దినము, సూర్యుని దినము, సూర్యునికి ఎప్పుడు పూజలు చేయాల. ఆ పొద్దు అమావాస్య వస్తే గన ఇంకా మంచిది. పితృదేవతలు సులభంగా తృప్తి పడతారు. ఆ పొద్దున ఆదివారం అమావాస్య వచ్చిన దినము పితృదేవతలు మనం పూజ చేస్తే వాళ్ళు తృప్తి పడతారు. దేవతలకు తర్పణ, పిండ ప్రదానము, దీపాదానం చేస్తే వంశంలో శాంతి సంతోషము కలుగుతాయి. ఏమే వాళ్ళకి రేపు కన్నా మనము బాగా పూజలు అవి ఇవి చేస్తే కన్నా మన కుటుంబంలో సుఖ శాంతిలు అంతా ఆరోగ్యం అంతా వస్తుంది. కింద దీపం వెలిగించాలా రేపు రాగి చెట్టు కింద రచ్చలు ఉంటావు కదా, ఆడ రాగి చెట్లు ఉంటావు కదా, ఆవిడకి పోయి దీపం వెలిగించాలా. జలాభిషేకం చేయడం అత్యంత శుభం. జలాభిషేకం అంటే నీళ్లు పోసి పూజ చేస్తే ఇంకా ఇది. అన్నాక దీపాదానము, అక్షయ దీపార్చన, పితృగాయత్రి జపం చేస్తే పితృదోషాలు తగ్గుతాయి అనే విశ్వాసం కూడా ఉంది. అన్నాక రేపు అన్నదానము, గోవులకి ఆహారం పెట్టడము, అంటే ఆవులకి ఎద్దులకి ఆహారము ఇయ్యాల. పేదలకు దుస్తులు అంటే పే పేదోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బట్టలు అంత ఆహారము అదే ఇదే ఇయ్యాల. దీన్ని ఇంకా విశేషమైన పుణ్యం సిక్తుంది. అన్నాక ఉపవాసం చేసి సూర్యునికి ఆరోగ్యం ఇస్తే ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి అని శాస్త్రం కూడా చెప్తుందంట. ఎట్లా రేపు రేపు మాత్రము రేపు ఏమేం చేయాలంటే సూర్య నమస్కారాలు చేసి సూర్య ఆరాధన చేయాల. పితృతర్పణ అంటే మన పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ తరపున మనము పిండ పిండ ప్రదానం చేయాల. రాగి చెట్టుకి పూజ పూజలు చేయాల, దీపం అంటే అల్ల రాగి చెట్టు అవ. అన్నదానం చేసి గోవులకి పెట్టాల. ఆ గోవులకి బాగా రేపు నీళ్ళు గీళ్ళు పోసి మంచి ఇది చేసి వాటికి పూజ చేసి కాళ్ళు మొక్కితే మంచిదే. అన్నాక ఇవంతా అయినాక శివుని దేవస్థానం పోయి రావాల. ఏడన్నా శివుడు ఈశ్వరుని దేవస్థానం పోయి ఆడ అభిషేకం ఏదైనా చేసుకొని ఆడ ప్రసాదం తీసుకొని వస్తే ఇంకా మంచిదే. ఏం జాగ్రత్తలు ఏమంటే కన్నా రేపు జాగ్రత్తలు ఏం చేయాలంటే చెడు ఆలోచనలు చేయకూడదు, చెడ్డ పనులు ఏమి చేసేది, చెడ్డగా యోచన చేసేది ఇవంతా చేయకూడదు.
చికెన్లు మటన్లు అవంతా
తాగులు అంటే ముందు కొట్టేది, బీడీ సిగరెట్ తాగేది ఇవంతా చేయకూడదు.
ఒకాక
అవి అవి కూడా చేయకూడదు.
ఓహో
పితృకర్మాలు చేసే రోజు మాంసాహారం తినకపోవడం మంచిది. ఈ మాంసాహారము అవి ఇవి నాన్ వెజ్ ఐటెంలో కోడిగుడ్డు తినేది, చేపలు తినేది, కోళ్ళు ఇవంతా చేయకూడదు. ఆయతారం కదా, కోసుకొని తినేద్దాం, మన ఇంట్లో కుక్కుంది, గొర్రె ఉంది, కోడింది, కోసుకొని తినేద్దాము అనిస్తే అదంతా అయ్యేలే, ఏమి ప్రయోజనం ఉండేలే.
కుక్కుంది, నక్కుంది, పందుంది.
ఆదివారం అమావాస్య పితృశాంతి, ఆరోగ్యం, వంశాభివృద్ధి, సంపాదన కలిగించే అత్యంత శుభదినము రేపు. ఏడాదికి ఒకేసారి వచ్చేది. గాయత్రి మంత్రాలు కూడా చదవాల రేపు. ఇంట్లో గాయత్రి బుక్ మంత్రం ఉంది, బుక్ వస్తుంది, అది ఎత్తుకొని చదివితే ఇంకా మంచిది. ఇట్లా రేపు ఆయతారము మంచిది. దానికి చెప్పమంటే అది ఇది ఇది ఏమేమో చెప్తుంది. పో పోయిసే ఇల్లు వాకిలి పో పోయి.